తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వేసవి సెలవులు ముగుస్తుండటంతో తిరుమలకు భక్తుల తాకిడి పెరిగింది. శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు ఇరవై గంటలకు పైగా సమయం పడుతుంది. భక్తులకు టీటీడీ నిరంతరం నీటిని, అన్నప్రసాదాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంది. తిరుమలలో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణకుమార్ తిరుమల శ్రీవారి ఆలయం వద్ద నుండి తెలియజేస్తారు.
భక్తుల రద్దీ అనూహ్యంగా కొనసాగుతుంది. ఒక పక్క వేసవి సెలవులు ముగుస్తున్న నేపథ్యంలో కూడా తిరుమలకు భక్తుల తాకిడి పెరిగిందనేసి నేను చెప్పొచ్చు. ప్రధానంగా గత కొద్ది రోజులుగా తిరుమల శ్రీవారి దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. సుమారు రోజుకు ఎనభై నుంచి తొంభై వేల వరకు కూడా తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తులు వస్తున్న సందర్భంలో టీటీడీ తొంభై వేలకు మంది పైగా కూడా శ్రీవారికి దర్శనం చేయిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క తిరుమలకు వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా కూడా టీటీడీ అన్ని ప్రణాళికలు కూడా రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. తాజాగా మనం చూసుకున్నట్లయితే దాదాపు స్వామివారి సర్వదర్శనం కోసం ఇరవై గంటల సమయం పైన పడుతూ ఉన్న పరిస్థితి. ఇప్పటికే అన్ని కంపార్ట్మెంట్లు కూడా నిండిపోయి నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్న క్యూ లైన్లలో భక్తులు వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. అలాగే నారాయణగిరి ఉద్యానవనంలో ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా టీటీడీ ఎప్పటికప్పుడు అన్నప్రసాదాన్ని, నీటిని వారికి అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క తిరుమలకు వచ్చే భక్తులు సంయమనం పాటించి క్యూ లైన్లలోకి వెళ్ళాలి. అలాగే కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకు కూడా అన్నప్రసాదాలను ఎప్పటికప్పుడు అందిస్తున్నారు కాబట్టి వారంతా కూడా సంయమనం పాటిస్తూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాలని నేను కూడా కోరుకుంటున్న పరిస్థితి. మరోపక్క సర్వదర్శనం టోకన్లు లేని భక్తులందరికీ కూడా క్యూ లైన్లలో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. మరోపక్క సర్వదర్శనం భక్తులు, టోకన్లు కలిగిన భక్తులు దాదాపు నలభై వేలకు మందికి పైగా కూడా తిరుమలకు వస్తున్న నేపథ్యంలో వారికి దాదాపు రెండు గంటల సమయం నుంచి మూడు గంటల సమయం పడుతుందనే అని కూడా తెలుస్తుంది. మరోపక్క ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించి రెండు గంటల నుంచి అది కూడా మూడు గంటల సమయం పట్టే పరిస్థితులు కనపడుతున్న నేపథ్యంలో భక్తులంతా కూడా సంయమనం పాటిస్తూ కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవాలని నేను కూడా టీటీడీ సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క లడ్డూల విక్రయాల వద్ద కూడా భక్తులు బారులు తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. వారంతా కూడా దర్శనానికి వచ్చిన తరువాత లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఈ లడ్డూ ప్రసాదం కేంద్రం వద్ద కూడా భక్తులు తోసుకోకుండా కూడా క్యూ లైన్లో వెళ్లి భక్తులు లడ్డూలను స్వీకరించాలని నేను కూడా టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. మరోపక్క తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడు కూడా అన్నప్రసాద వితరణ కేంద్రంలో అన్నప్రసాదాన్ని స్వీకరించే విధంగా అన్ని ఏర్పాట్లను కూడా టీటీడీ చేసిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు రోజుకు లక్ష నుంచి రెండు లక్షల మంది వరకు కూడా భోజనాలు చేసే పరిస్థితి టీటీడీ అన్నప్రసాద వితరణ కేంద్రంలో ఉంది. కాబట్టి భక్తులంతా కూడా అన్నప్రసాద వితరణ కేంద్రానికి వెళ్లి అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించే విధంగా కూడా టీటీడీ అయితే అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఘాట్ రోడ్లలో వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఘాట్ రోడ్లలో నిదానంగా ప్రయాణించాలంటూ కూడా టీటీడీ పదే పదే సూచిస్తున్న పరిస్థితి. మరోపక్క కాలినడకన భక్తులు తిరుమలకు పెద్ద ఎత్తున చేరుకుంటూ ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కాలినడకన వెళ్లే భక్తులకు చిరుతపులి తాకిడి ఉన్న నేపథ్యంలో కూడా ఎక్కడా కూడా భక్తులు భయభ్రాంతులకు గురవకుండా కూడా ఎక్కడికక్కడ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ట్రాప్ కెమెరాలతో కూడా ఏదైతే చిరుత సంచారాలను ఎప్పటికప్పుడు ఆ టీటీడీ ఫారెస్ట్ అధికారులు గుర్తిస్తున్న పరిస్థితి. మొత్తం మీద తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఆ మెరుగైన అవకాశాలు, సౌకర్యాలు కల్పిస్తూ కూడా టీటీడీ ప్రణాళికలు రూపొందిస్తూ కూడా అదేవిధంగా వారికి దర్శనాన్ని కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. భక్తులు ఒకటే చేయాలి, ఏదైతే భక్తులు సంయమనం పాటిస్తూ మాత్రమే స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే కూడా టీటీడీ పదే పదే విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. చైతన్యతో Ramana Kumar, mega nine T V, Tirumala. భక్తుల.